హలో అండి, పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి అనమాట. ఇంకా ఫంక్షన్ ఉంది అనేసి అంటే ఎలా ఉంటుందో తెలుసు కదా. ఏదో నా ఇంటి ఫంక్షన్ అన్నట్లు నేను బట్టలు అయితే ఒక రెండు రోజుల నుంచి అయితే బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేయలేదు, అలానే గిన్నెలు వేయలేదు, అన్నీ అలానే వదిలేసి నేనైతే ఫంక్షన్ కోసం అనేసి తిరుగుతూ ఉన్నాను అనమాట. ఇగోండి ఈరోజు వచ్చే డేస్ బట్టలు అయితే అన్నీ వాషింగ్ మిషన్లో అయితే వేసేసాను. బట్టలు అయితే ఫుల్, ఇంకా ఇంట్లో అయితే ఏమీ లేకుండా ఇంట్లో ఉన్న ఇచ్చిన బట్టలన్నీ ఉతికేసాను. డిష్ వాషర్లో గిన్నెలు కూడా వేసేసాను. ఇంకా నైట్ యూస్ చేసినవి అంటే పిల్లలు స్కూల్కి బాక్సెస్ అయితే తీసుకెళ్తారు కదా, ఆ బాక్సెస్ ఇంకా నైట్ యూస్ చేసినవి, మధ్యాహ్నం యూస్ చేసేవి ఇవన్నీ అయితే నైట్ డిష్ వాషర్లో వేసేసి డిష్ వాషర్ అయితే ఆన్ చేసేస్తాను నేను. టూ డేస్కి ఒకసారి అయితే డిష్ వాషర్ యూస్ చేస్తున్నాను అనేసి చెప్పాను కదా. ఇవంతా వచ్చేసి నిన్నటివి. ఇంకా డిష్ వాషర్ అయితే ఆన్ చేయాలి నైట్ టైము. అలానే ఇంకా పని అంతా అయిపోయింది కదా, బట్టలు ఉతికేసాను, డిష్ వాషర్లో గిన్నెలు వేసాను, ఇంట్లో పని అయితే అయిపోయింది. ఇంకా హీటర్ కూడా పెట్టేసుకున్నాను, నీళ్ళు కూడా కాగిపోయినాయి. ఇప్పుడైతే ఫ్రెష్ అవ్వాలి నేను. ఫ్రెష్ అయిపోయింది. ఫ్రెష్ అయిన తర్వాత మా ఆడబిడ్డ అయితే కాల్ చేసింది, ఇంట్లో సామాన్లు షిఫ్ట్ చేశారంట పాత ఇంటి నుంచి కొత్త ఇంటికి, అవి కొంచెం సెక్రటేరియట్ చేయాలి కదా, ఇంకా వాటన్నిటిని కలిపి చేద్దాం రండి అనేసి ఫోన్ చేసింది. ఇంకా పిల్లలు వచ్చేలోపు నేను ఖాళీగా ఉంటాను కాబట్టి వెళ్దాము అనేసి అనుకుంటున్నాను. అలానే మొన్న వాళ్ళు గృహప్రవేశానికి ఫొటోస్ అవి కూడా తీసుకున్నారనమాట. ఇందాకే కెమెరామ్యాన్ వచ్చేసి మాకు ఫొటోస్ పెన్ డ్రైవ్ అయితే ఇచ్చేసాడు. ఇంకా అవి కూడా తీసుకుని వెళ్ళి పనిలో పని ఇచ్చేసిద్దాము, మళ్ళీ సమిధాన్ని కాలేజ్ నుంచి పికప్ చేసుకోవచ్చు అనేసి అన్నారు మా వారు. ఇంకా సరేలే అనేసి నేను కూడా రెడీ అవుదాము, ఇంకా వెళ్ళాలి కదా అనేసి ఇంకా నేను కూడా ఇప్పుడు ఫ్రెష్ అవుతున్నాను. గబగబా ఫ్రెష్ అయిపోయి కొద్దిగా లంచ్ తినేసి మళ్ళీ అక్కడ ఒక గంట రెండు గంటలు ఉండేసి మళ్ళీ త్రీ థర్టీ ఫోర్ ఆ మధ్యలో samedha కాలేజ్ అయితే అయిపోతుంది. అప్పుడు సమిధాన్ని ఎస్ఆర్ నగర్ నుంచి పిక్ చేసుకొని డైరెక్ట్గా ఇంటికి అయితే వచ్చేస్తాము. ఇప్పుడైతే ఫ్రెష్ అవుతాను నేను. ఇప్పుడే ఫ్రెష్ అయితే అయ్యేసి వచ్చేసాను. ఇంకా కొద్దిగా లంచ్ చేసేసి బయలుదేరుతాము.
బాగుండదు. కొంచెం ఒకటి తెచ్చి అని ఉప్పు వేసుకో కొంచెం పుల్లగా పప్పు.
పప్పు పాలకూర పప్పు కదా.
ఉమ్.
మధ్యాహ్నమే ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్దాము అనేసి అనుకున్నాము. ఇంకా మా వారికి కొద్దిగా బయట పని అయితే పడింది అనమాట. ఇంకా వచ్చేటప్పటికి లేట్ అయింది. అలానే కాకుండా ఇంకా మొన్న హౌస్ వార్మింగ్ ఫంక్షన్కి ఫొటోస్ కూడా వచ్చేసినాయి, పెన్ డ్రైవ్ ఇచ్చేసి వెళ్ళారు. ఇంకా పెన్ డ్రైవ్ కూడా వాళ్ళకి ఇచ్చేసి వచ్చేయాలి. పనికి ప ఏదైనా హెల్ప్ చేయడానికి వెళ్దాము అనేసి అనుకున్నాం, కానీ నాకు తెలిసినంత వరకు ఈ టైం కల్లా మొత్తం ఎక్కడొక్కడ పెట్టేసుకుని ఉంటారు అనేసి అనిపించింది. మా వారైతే వెళ్దాము అనేసి అన్నారు, కానీ ఆయనకి సడన్గా బయటికి వెళ్ళాల్సిన పని అయితే వచ్చింది. వచ్చేస్తాను ఒక హాఫ్ అన్ అవర్లో అనేసి అన్నాడు, కానీ ఒక టూ అవర్స్ అయితే పట్టిందనమాట. ఇంకా వస్తూ వస్తూ సంధ్యాని అయితే తీసుకొని వచ్చేసారు కాలేజ్ నుంచి. ఇంకా లడ్డు కూడా వచ్చిన తర్వాత వాడిని ట్యూషన్లో డ్రాప్ చేసేసి మేమైతే అక్కడికి వెళ్ళేసి ఇంకా పెన్ డ్రైవ్ ఇచ్చేసి వచ్చేస్తాము. ఇంకా ఇప్పుడైతే బయలుదేరి వెళ్ళాలి.
ర్యాపిడోకి ఇచ్చి పంపించేటోని కానీ నీకు అది ఉన్నదన్నావు కదా, అందుకే తీసుకోపోతున్నా.
చీకటి పడకముందు వెళ్ళినట్టయితే బాగుండేది.
యా,
చల్లగా లేదా ఈరోజు బాగా ఎక్కువ ఉంది.
చల్లగాలి వీస్తుంది అనేది ఒక సంకేతం.
ఈ గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి చర్చికి అయితే ఉపయోగిస్తారు. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి వాళ్ళు ఉంటారు. సెకండ్ ఫ్లోర్ వచ్చేసి రెంటర్స్కి అయితే ఇచ్చేసారు.
ఆ, ఉమ్,
ప్రతి ఒక్కదానికి.
ఆ.
ఇప్పుడే బోరబండ అయితే వెళ్ళేసి వచ్చామండి. చలి అయితే బాగా విపరీతంగా ఉందన్నమాట. వెళ్ళే మేము six thirty six six thirty ఆ మధ్యలో వెళ్ళాము. అప్పటికే చలి అయితే బాగా విపరీతంగా ఉందన్నమాట. చెప్పాను కదా నేను వెళ్ళేటప్పటికి ఆల్మోస్ట్ అలా అన్నీ అయిపోతాయి అనేసి, అట్లానే అయిపోయింది. నేను వెళ్ళేటప్పటికి అన్ని వాళ్ళు అయితే ఎక్కడక్కడ అయితే పెట్టేసుకున్నారు. వెళ్ళేసి ఏంటో పెన్ డ్రైవ్ ఇచ్చేసి రావటం అయితే అయ్యింది. ఇంకా అట్లానే ఇంకా రిటర్న్ అయితే వచ్చేసాము. ఒక వన్ అవర్ అయితే అక్కడ ఉండేసి ఇంకా వచ్చేసామన్నమాట. వస్తూ వస్తూ ఇంకా పాలకూర తీసుకొచ్చాను, పచ్చిమిర్చి, అలానే గుత్తి వంకాయలు ఇంట్లో ఉంటే అక్క అయితే ఇచ్చి పంపించేసింది, అవి అయితే తీసుకొని వచ్చేసాను. ఇంకొంచెం సేపు లేట్గా ఉన్నట్లయితే బాగా ఇబ్బంది పడాల్సి వచ్చేది. బాగా చలి అయితే ఎక్కువగా ఉంది ఈరోజు, నిన్నటితో పోలిస్తే ఈరోజు అయితే చలి బాగా ఎక్కువగా ఉంది. ఇంకా అందుకని త్వరగా వచ్చేసామన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ అయితే అవుతుంది. ఇంకా సమేదాకి వెళ్ళేటప్పుడే చెప్పేసి వెళ్ళాను నేను చపాతీ చేయమని. వాళ్ళైతే చపాతీ చేసి పెట్టేశారు. ఇంకా నేను బట్టలు మార్చేసుకొని డిన్నర్ చేసేసి డిష్ వాషర్ అయితే ఆన్ చేసేసేయాలి.
కొత్తగా ఏం డౌన్లోడ్ చేసినావు కదా మళ్ళీ నా ఫోన్లో చెయ్యొద్దన్నట్టు. టైము పొద్దున ఫోర్ అవుతుంది. నా కడుపులో గుడుగుడు అంటుంది.
ఆకలి అవుతుందా? టార్చ్ లైట్ పెట్టు.
ఏం కరెంట్ పోయిందా? కరెంట్ జిల్లా వప్పలతో బతికి ఉండాలి. गाइस ये काम नहीं कर रहा है, ये काम करना शुरू हो गया है। जल्दी से जल्दी।
అన్న ఆన్ చేస్తావా? ఎందుకు ఎందుకు అన్న ఆన్ చేస్తావు?
వన్ అవర్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో అయితే డిష్ వాషర్ అయితే కంప్లీట్ అయిపోయింది. అంటే ఎర్లీ మార్నింగ్ దీన్ని ఓపెన్ అయితే చేశాను. ఇంకా ఈరోజు నైట్ తోటి పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మళ్ళీ డే నెక్స్ట్ డే నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు డిష్ వాషర్ అయితే ఆన్ చేసేసాను. ఇంకా పడుకుండిపోవటమే.
చెప్పు.